హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేయండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారి జీవితంలో ఉన్నతిని సాధించాలంటే ఈ స్త్రీతో మీరు దూరంగా ఉండాలి. ఎటువంటి కుట్రలు చేస్తుంది, మీరు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనే అంశంతో పాటు కష్టాల నుంచి బయటపడడానికి మీరు చేసుకోవాల్సిన దేవత ఆరాధన, పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతి మొగాడి విజయం వెనుక ఆడది ఉందని, స్త్రీలను గౌరవించాలని, స్త్రీ కంటతడి పెడితే ఆ ఇంటికి మంచిది కాదని ఎటువంటి ఎన్నో మాటలను మన పెద్దలు చెప్తూగా చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం. లేదా యుద్ధాలు జరుగుతాయి కూడా మన పురాణాల్లో మనం చాలా వరకు చదివి ఉన్నాం. ప్రతి ఒక్కరి జీవితం వెనుక స్త్రీ ఉంటుంది అని ప్రత్యక్షంగా చూస్తున్నాం. అంటే ఒక కుటుంబంలో వ్యక్తి సక్సెస్ అవ్వాలన్నా సగభాగమైనటువంటి స్త్రీ కుటుంబం తన వంతుగా సహాయం చేయవలసిందే. ఆ వ్యక్తి సమాజంలో ఉన్నతంగా ఎదుగుతారు. ఇక ముఖ్యంగా ఇప్పుడు వృషభ రాశి వారి జీవితంలో స్త్రీ ఒక పాత్ర చూస్తున్నట్లయితే వెంటనే చూసే ఇల్లాలను చూడు అంటారు. పిల్లలు ఎటువంటివి అని చెప్పవచ్చు. ఇల్లు ఎంత కలగా ఉంటే అంత అందంగా ఇల్లు గురించి చెప్పవచ్చు. ఇక ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇల్లు కళావిహీనంగా ఉంటే ఇంటి ఇల్లాలు సరిగ్గా లేదని అర్థం. మంచి ఆలోచనలు ఉన్నతంగా ఉంచుకోలేదు, సమర్థవంతంగా తయారు చేస్తుంది. చేదోడు వాదోడుగా ఉంటూ సమాజంలో మంచి పేరును, గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. అయితే మంచి లక్షణాలు ఉన్నటువంటి మరి చెడు లక్షణాలు ఉన్న స్త్రీని చూశాము. ఎటువంటి వారితో దూరంగా ఉండాలి అనే అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ స్త్రీ జీవితంలో ఎదగడానికి అంటే మీకు అడ్డుపడవచ్చు. దీని కారణంగా మీరు జీవితంలో ముందుకు వెళ్ళలేకపోవచ్చు. ముఖ్యంగా కొంతమంది ఆడవారిని చూస్తున్నట్లయితే మీరు వారి గురించి ఎంత చేసినా సరే వారు మీకు ఏం చేశారు అని అసంతృప్తిలో ఉంటారు. మీకు ఉన్నంతలో వారిని ఆనందంగా చూసుకుని ఉండవచ్చు. కానీ వారికి అది అర్థం కాక మీ మీద ప్రతిసారి నిందలు మోపుతూ ఉంటారు. నాకు ఏమి చేయలేదు అనే మాట వారి నోట ప్రతిసారి వస్తూ ఉంటుంది. ఇలాంటి ఆడవాళ్ళు కనుక మీ జీవితంలో ఉంటే వెంటనే వారి నుంచి దూరంగా వెళ్ళిపోండి. ఎందుకంటే వారు మీ జీవితంలో అనుకున్నది సాధించడానికి వీలు లేకుండా మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉంటారని అర్థం చేసుకోండి. ఎంతగా మంచిగా చూసుకుందామని ఎన్ని ప్రయత్నాలు చేసినా అటువంటి వాళ్ళది కాబట్టి వదిలేసి వారు ఏమన్నా కూడా మీరు వినకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఫ్యూచర్లో ఇది మీకు చాలా మంచి జరుగుతుంది. కొంతమందిని చూస్తున్నట్లయితే గతంలో జరిగిన పొరపాట్లు అన్నింటినీ కూడా ఇప్పుడు ప్రస్తుతంలో చెబుతుంటారు. తప్పులు సరిదిద్దుకున్నప్పటికీ వారు గతాన్ని మర్చిపోరు. అంటే ప్రస్తుతం వారిని ఎంత సంతోషపరిచినా, వారు ఆనందం కోసం ఎంత డబ్బులు ఖర్చు చేసినా, ఎంత ప్రేమగా చూసుకున్నా వారు గతాన్ని మాత్రం మర్చిపోరు. గతంలో జరిగిన విషయాలను ఇప్పుడు ప్రస్తావిస్తూ ఉంటారు. ఇలాంటి వారు గతంలో ఉన్న వైభవం గురించి చెప్పుకుంటూ ఇప్పుడు ప్రస్తుతం వారి అటువంటి మంచి రోజులు లేవని ఎప్పుడూ బాధపడుతుంటారు. దానివల్ల ఎప్పుడూ మీకు ప్రస్తుతంలో మనశ్శాంతి దూరం అవుతుంది.
ఇటువంటి స్త్రీలను కూడా మీకు దూరంగా పెట్టాలి. దూరంగా పెట్టడం వల్ల రిలేషన్షిప్ని వదిలేసుకోవడం కాదండి. వాళ్ళు అనే మాటలను మీరు చాలా లైట్గా తీసుకోవాలి. మనసుకు తీసుకొని బాధపడే అవసరం లేదు. మరి కొంతమంది స్త్రీలను చూస్తున్నట్లయితే ఇతరులతో పోల్చుకుంటారు. అంటే మీరు వారికి ఎంత చేసినా పక్క వాళ్ళతో పోల్చుకొని నాకు అది లేదు, ఇది లేదు, వాళ్ళకి ఇది ఉంది, అది ఉంది అని వాళ్ళకు దూరంగా ఉండాలి. అంటే ఉదాహరణకు చూస్తున్నట్లయితే మన బంధువుల్లో వాళ్ళు చూడు ఇది కొనుక్కున్నారు, పొరుగింటి వాళ్ళు ఇది కొన్నారు అని ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండేవారని, వాళ్ళ ప్రేమను గుర్తించకుండా మిమ్మల్ని నిందిస్తూ ఉండేవాళ్ళము. మీరు దూరంగా ఉండాలి. మరి కొంతమంది ఎప్పుడు నేను అనే భావంతో గొప్ప స్థాయి ఉండవచ్చు. ఎందుకోసం ఇతరులను కించపరిచే విధంగా మాట్లాడవలసిన అవసరం లేదు. దీనికి గల కారణం ఆ స్త్రీలు వాళ్ళని వారు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అందుచేత వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువగా గొప్పలు చెప్తారు. నేను ఎంత చదివాను, ఉద్యోగం చేశాను, నేను అందంగా ఉంటాను, రకరకాల వారి భావనలు ఉంటాయి. ఇటువంటి భావనలు ఉండటం వల్ల మీరు ఎంత వారికి ఏం చేస్తున్నారు, చెడు చెబుతున్నారా, మంచి చెబుతున్నారా, ఎదుటి వాళ్ళను తక్కువ చేసి మాట్లాడుతున్నారా, ఎటువంటి వారు అని పట్టించుకోకుండా మీరు వారిని పొగుడుతూ ఉన్నంతసేపు కూడా వారు అనుకూలంగా ఉంటారు. ఎప్పుడైతే వారికి పొగటడం మానేస్తారో అప్పటి నుంచి మిమ్మల్ని దూరం పెడతారు. అందుచేత ఈ విషయాలన్నీ మీరు గమనించి ఇటువంటి స్త్రీలకు మీరు దూరంగా ముందుగానే ఉండండి. మీరు వారితో ఎంతవరకు స్నేహపూర్వకంగా ఉండాలి చూస్తున్నట్లయితే డబ్బులు ఎక్కువగా వెలిగిస్తారు. వీటితో పాటు మీరు చాలా రకాల జాగ్రత్తగా ఉండాలంటే వీరి ఆలోచనలు ఏ విధంగా ఉంటుందంటే ఎదుటివారు తమకి ఉపయోగపడతారా లేదా మంచేమైనా వస్తుందా అని ఆలోచిస్తారు. వారికి ఉన్న ఆశ అటువంటిది. వీరికి ఎదుటివారి మనోభావాలతో సంబంధం ఉండదు. ఎక్కువగా వేరు మీ నుంచి ఏమైనా బహుమతులు పొందాలని, డబ్బులు కానీ బంగారం కానీ పొందాలని ఆశిస్తారు. ఇలాంటివి ఇచ్చినంత కాలం మీతో మంచిగా ఉంటారు. ఎప్పుడైతే మీరు వారికి అటువంటివి ఇవ్వరో అప్పటి నుంచి వారిని దూరం పెడతారు. అందుచేత ఇలాంటి స్త్రీలతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మనిషికి అనేక రకాల స్వభావాలు ఉండడం సహజమే. అయితే ఎటువంటి స్వభావం ఉన్నటువంటి మనుషులు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా రకరకాల ఉన్న స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఎటువంటి రిలేషన్షిప్స్లో సంబంధం ఉండదు. వారికి ఉన్న స్వార్థం వారిని ఎదుటి వారిని కించపరిచే విధంగా మాట్లాడేలా చేస్తుంది. ఎదుటి వారి నుంచి ఎప్పుడు ఏదో ఒకటి ఆశించే మనస్తత్వాన్ని మాత్రమే కలిగి ఉంటుంది. వీరి దృష్టిలో గౌరవం, మర్యాద, ప్రేమ ఇటువంటి వాటికి చోటు ఉండదు. కాబట్టి ఎటువంటి మనస్తత్వం ఉన్న మించి చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. లేదంటే ఈ రాశి వారు కష్టాలు పడక తప్పదు. దూరం పెట్టడం అంటే సంబంధాలను వదులుకోమని చెప్పడం మాత్రం కాదండి. మీరు వారితో ఎటువంటి సంబంధంలో ఉన్నా సరే వారు అన్న మాటలని బాధపడకుండా వారిని మెప్పించడానికి మీ ఆస్తుపాస్తులు అమ్ముకోవడం లాంటివి లేకుండా ఇలాంటివి మాత్రం చేయకండి. ఏమన్నా కూడా వారి మనస్తత్వం అన్నీ వదిలేసి మీరు ఆ పైనైనా సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక మీరు ఎటువంటి కష్టాలు సమస్యలు బయటపడడానికి దుర్గాదేవిని, లక్ష్మీ దేవిని ఆరాధించవలసి ఉంటుంది. ప్రతి శుక్రవారం దుర్గాదేవికి దీపాన్ని, నీటి దీపాన్ని వెలిగించండి. దుర్గా దేవి స్తోత్రం చదవండి. చదవటం వీలు కాని వారు కనీసం వినడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క నామాన్ని నిరంతరం స్మరించుకున్నట్లయితే అమ్మవారి కరుణ కటాక్షాలు మీపై ఉండి మీరు చేపట్టిన కార్యం విజయవంతం అవుతుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలను నిర్మించుకుంటారు. సో చూశారు కదండి, వృషభ రాశి వారు ఏ స్త్రీతో మీరు సంబంధాన్ని వెంటనే తెంచుకోవడం మంచిది అంటే వారిని దూరంగా చేసుకోవడం మంచిది. ఈ స్త్రీ వీరి నుంచి ఏమి ఆశిస్తుంది, మీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలలో పాటుగా సమయంలో మీరు చేయవలసిన దేవతా ఆరాధన అలాగే పాటించవలసినటువంటి పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని వృషభ రాశి వారికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.